Hi friends, welcome to Telugu cooking culture. ఇవాల్టి సరికొత్త వంట వంకాయ కొత్తిమీర కారం. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం. వంకాయలు హాఫ్ కేజీ, టొమాటో ఒక చిన్న టొమాటో, కొత్తిమీర ఒక కట్ట, రెండు ఆనియన్స్, ఒక ఫైవ్ are six పచ్చిమిర్చి, ఒక చిన్న ముక్క అల్లం, జీలకర్ర అండ్ ధనియాలు ఒక టేబుల్ స్పూన్, సాల్ట్ అండ్ పసుపు. సో ఈ ఐటమ్స్ అన్నిటినీ కొత్తిమీర, జీలకర్ర, ధనియాలు, అల్లం, ఉల్లిపాయలు, వెల్లుల్లి అండ్ పచ్చిమిర్చి వీటన్నిటిని మనం మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు and one and half spoon salt మిక్సీలో వేసుకొని వీటన్నిటిని కలిపి మెత్తగా పేస్ట్ చేసుకుందాం. మనం మిక్సీలో ఆడుకున్న పేస్ట్ ఇలా మెత్తగా ఇలా వస్తుంది. దీన్ని ఒక బౌల్లోకి డిష్ అవుట్ చేసుకుందాం. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్లో ఎన్ని spoons oil? Three spoons oil వేసుకొని ఎగ్జాక్ట్గా త్రీ స్పూన్స్ మనం తీసుకున్న హాఫ్ కేజీ వంకాయలకి. అందులో స్టార్టింగ్ టమాటాలు వేసుకొని ఆ టమాటాలు కొంచెం రోస్ట్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ వంకాయల్లోని ఈ మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ని స్టఫింగ్ చేసుకుందాం. ఇలా ఒక్కొక్క కాయని ఫోర్ ఈక్వల్ హాఫ్స్ కింద కట్ చేసుకొని దాంట్లోపల స్టఫింగ్ చేసుకొని మనం పెట్టుకున్న నాన్ స్టిక్ ప్యాన్లో ఈ వంకాయలు వేసుకుందాం. చూద్దాం.
ఇప్పుడు మనం నాన్ స్టిక్ ప్యాన్లో వేసుకున్న వంకాయల్లో ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో ఆ మిగిలిపోయిన పేస్ట్ని ఇందులో వేసేసుకుందాం. అంతే. ఒకసారి బాగా వాటిని కలుపుకొని, మరీ గట్టిగా కలిపినా పేస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. సో స్లోగా కలుపుకొని ఇలాగా దానిపైన ఒక లిడ్ కవర్ చేసేసి ఆ మూత పైన మనం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే అది కుకింగ్కి చాలా హెల్ప్ అవుతుంది. ఇలా హై ఫ్లేమ్లో హైకి మీడియంకి మధ్యలో ఒక టెన్ మినిట్స్ కుక్ అవనిద్దాం. మనం పెట్టి ఐదు నిమిషాలు అయింది. ఈ ఐదు నిమిషాల్లో ఎంత కుకింగ్ అయిందో చూద్దాం ఒకసారి. ఓ ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ కుకింగ్ అయిపోయింది. ఒకసారి మెల్లిగా కలుపుకుందాం. మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక ఫైవ్ మినిట్స్. అదండి, పది నిమిషాలు అయింది మనం పెట్టి. చూసారా, మూత పైన మనం వేసుకున్న గ్లాసున్నర నీళ్లు ఆల్మోస్ట్ అయిపోయాయి. సో చూద్దాం ఎంతలా కుకింగ్ అయిందో చూద్దాం. సో అయిపోయిందండి మన vankaya kothimeera kaaram. ఇప్పుడు ఒక్కసారి మంట హై చేసుకొని టూ మినిట్స్ జస్ట్ అలా కుకింగ్ అవ్వనిచ్చి స్టవ్ కట్టేసుకుంటే ఎంతో రుచికరమైన మరియు ఎంతో ఈజీగా ఇంట్లో చేసుకునే vankaya kothimeera kaaram రెడీ అయిపోయింది. సో ఇది డిష్ అవుట్ చేశాక మళ్ళీ కలుద్దాం. ఎంతో రుచికరమైన vankaya kothimeera kaaram రెడీ అయింది. చూసారా వంకాయలు ఎంత సాఫ్ట్గా ఎంత బాగా మగ్గిపోయాయో.
ఇంత రుచికరమైన vankayakura చేసిన తర్వాత తినకుండా ఉంటే ఎలా చెప్పండి. సో ఒక్క వంకాయ అలా వేరువేరుగా ఉన్నప్పుడే తింటే ఆ రుచి వేరండి. చూద్దాం. మ్మ్. బా సూపర్. ఇలా ఒక వంకాయ మొత్తాన్ని అన్నంలో పెట్టుకొని తింటే ఆ టేస్టే సూపర్ ఫ్రెండ్స్. ఇదండి ఇవాల్టి వీడియో. మన ఇంట్లో ఉండే ఐటమ్స్తో ఈజీగా చేసుకునే vankaya kothimeera kaaram. మీరు కూడా ఇలాగే ఇంట్లో ట్రై చేస్తారని మా Telugu cooking culture YouTube channel నుంచి మేము కోరుకుంటున్నాం. So that's it for today's video. రేపు మళ్ళీ కలుసుకుందాం.